పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా చిగురుమామిడి మండలం సుందరంగిరి గ్రామ బీజేపీ బూత్ అధ్యక్షులతో కలిసి ప్రచారంలో పాల్గొన్న బీజేపీ మండల అధ్యక్షులు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్. ఈ సందర్భంగా పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఇప్పుడు జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో బండి సంజయ్కి అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని మండల ప్రజలను కోరటం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అనేక మోసపూరిత హామీలను ఇచ్చింది. ముఖ్యంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ, రైతులకు రైతు భరోసా కింద 15,000 రూపాయలు, మహిళలకు ప్రతి నెల 2,500 బ్యాంకులో వేస్తామన్నారు. ఇంకా రైతులు పండించే వరి ధాన్యం తాలు, తరుగు, కట్టింగ్ లేకుండా వడ్లు కొనుగోలు చేస్తామనే కాకుండా క్వింటాలకు 500 రూపాయల బోనస్ కూడా ఇస్తామని అనేక మోసపూరిత హామీలతోటి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో ఓట్ల ద్వారా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. పేద ప్రజల కోసం నిరంతరం ఆలోచించే నరేంద్ర మోదీని మరోసారి ప్రధానమంత్రిని చేయటానికి కరీంనగర్ పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్న బండి సంజయ్ కమలం పువ్వుకు ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మండల ప్రజలను విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ మండల అధ్యక్షులు అచ్చ రవీందర్, బూత్ అధ్యక్షులు తలైల వెంకటేశ్వర్లు, కాశవేణి రమేష్, పెసరి పరశురాములు, దొంత కర్ణాకర్, పొన్నం శ్రీకాంత్, గందే కుమార్, దుర్గం మహేష్, జీరవేణిన నవీన్, గంగిపల్లి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా, బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగు.